ఖమ్మం జిల్లా పర్యటనకు వచ్చిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకు కూసుమంచి మండలం నాయకనుగూడెం వద్ద బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన కూసుమంచిలోని గణపేశ్వరాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఖమ్మం జిల్లాతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని రామచంద్రరావు అన్నారు. తన బాల్యం కూసుమంచిలో గడిచిందని గుర్తు చేసుకున్నారు. ఖమ్మం జిల్లా రాజకీయ ప్రాముఖ్యత కలిగిన జిల్లా అని, జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా ప్రజలకు ఏమీ ఒరగలేదని విమర్శించారు. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో నాంది పలకడానికి తన ఖమ్మం జిల్లా పర్యటన అని ఆయన చెప్పారు. జిల్లా ప్రజల్లో మార్పు వచ్చిందని, బీజేపీకి ఓటు వేయాలని ఆలోచిస్తున్నారన్నారు. కమ్యూనిస్టు కార్యకర్తలు చాలామంది బీజేపీలో చేరుతున్నారని ఆయన తెలిపారు. బీజేపీ కార్యకర్తలపై గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులకు గురిచేసిందని ఆయన విమర్శించారు. ఖమ్మం జిల్లాలో రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా ప్రజలు బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
పశుమాన్ భవతి చంద్రమా వాపాం పుష్పం ఆయతనవాన్ భవతి యోగినేదాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఈశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నమస్యం భవే చ మయో భవే చ తచ్చన్య.
చేసి ఖమ్మం జిల్లా పర్యటన, మా అత్తగారు ఒక జిల్లా కూడా ఇదే కాబట్టి ఈ యొక్క జిల్లాతోని నాకు చాలా దగ్గర సంబంధం, ఆత్మీయ సంబంధం కూడా ఉంది. ఈరోజు ఇక్కడ కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది. మరి ఖమ్మం జిల్లా ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో కూడా ముగ్గురు మంత్రులతో ఈ యొక్క రాజకీయ ఒక ప్రాముఖ్యత చెందినటువంటి ఒక ఖమ్మం జిల్లాలో నేను రావడము, ఇక్కడ భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో పంచాయతీరాజ్ ఎన్నికల్లో నాంది పలకటానికి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నేను ఇక్కడ రావడం జరిగింది. నా పర్యటన ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. నేను ఈరోజు నమ్ముతున్నాను, ఖమ్మం జిల్లాలో కూడా ప్రజల్లో మార్పు వచ్చింది. ఖమ్మం జిల్లాలో ప్రజలు ఆలోచిస్తున్నారు బీజేపీకు ఓటేయాలని, బీజేపీకి దగ్గర రావాలని, బీజేపీ అధికారం రావాలని. కమ్యూనిస్టులు కూడా ఈరోజు చాలామంది కార్యకర్తలు బీజేపీలో చేరుతున్నటువంటి ఒక నేపథ్యం మేము చూసాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద తప్పుడు కేసు పెట్టి, రాజకీయ పద్ధతుల మీద తప్పుడు కేసు పెట్టి, అప్పటి నుంచి ఇప్పుడు కూడా కేసులు మా మీద పెట్టినట్టు సందర్భంగా ఒక కార్యకర్త ఆత్మహత్య కూడా చేసుకున్నటువంటి ఒక ఈ ఖమ్మం జిల్లాలో నేను ఈరోజు ఖమ్మం జిల్లా కార్యకర్తల్ని, ప్రజల్ని కోరుతా ఉన్నాను. ఈరోజు ఖమ్మం జిల్లాలో రాబోయేటటువంటిగా ఏ ఎన్నికలు వచ్చినా, అది మున్సిపల్ ఎలక్షన్ వచ్చినా, పంచాయతీ ఎలక్షన్ వచ్చినా, అసెంబ్లీ ఎలక్షన్ వచ్చినా, పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినా, ఇక్కడ భారతీయ జనతా పార్టీని గెలిపియండి. తెలంగాణలో మార్పు చూడండి. ముఖ్యంగా ఖమ్మం జిల్లా ఒక అభివృద్ధి చూడండి. ఖమ్మం జిల్లా అభివృద్ధి కేవలం ఆ అభివృద్ధి ఏదైతుందో బీజేపీతో అవుతుందని చెప్పేసి నేను పూర్తిగా నమ్ముతున్నాను. అనేక విషయాలు మన ఖమ్మం టౌన్లో రాజకీయ అంశాలు నేను మాట్లాడతాను. కాబట్టి ఈ యొక్క స్వాగతానికి నేను కార్యకర్తలకు, కూసుమంచి ప్రజలకు.